ఆల్ అందరికీ నమస్కారం. The lovers టారోకి స్వాగతం. ప్లీజ్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజైతే నేను మీకు ఒక గైడెన్స్ని అయితే ఇవ్వబోతున్నానండి. అదేంటి అంటే, మీకు దగ్గరగా ఉన్నట్టు వ్యక్తులు ఉంటారు, కానీ ఒక్కొక్క క్షణం దూరం పెడుతుంటారు. అసలు ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉంటూనే దూరంగా ఎందుకు ఉంటున్నారో అనేది అయితే ఒకసారి చూద్దాం. వావ్, ఇక్కడ ఈ వ్యక్తి మీకు దగ్గరగా ఉంటూనే దూరం ఎందుకు పెడుతున్నారు అని అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్యక్తికి చ మీరంటే చాలా చాలా ప్రేమ ఉందండి. ఈ వ్యక్తికి మీకు మీరంటే అతని కాన్షియస్ మైండే కాదు, సబ్ కాన్షియస్ మైండ్ కూడా మీ మీరంటే ఒక మంచి ఈక్వల్ గివ్ అండ్ టేక్, ఈ ఈమెతోనే నా లైఫ్ బెటర్, ఈ ఈమె నా సోల్మేట్ అన్నట్టు వాళ్ళైతే ఉన్నారండి. కాకపోతే ఇంత మంచిగా షేరింగ్ అంటే ఎలా ఉండేవాళ్ళంటే షేరింగ్ అనమాట. మీ మనసులో ఉండేవి వాళ్ళకి చెప్పుకోవడం, వాళ్ళ మనసులో ఉండేవి మీకు చెప్పుకోవడం, మంచి గ్రోత్ ఉండేది ఈ కనెక్షన్లో. వాళ్ళు ఏదనుకుంటే అది చేయడం మీ మీ పట్ల అవన్నీ బాగానే బాగానే ఉన్నాయన్నమాట. ఒక్కసారి ఏమైందంటే వాళ్ళ లైఫ్ అనేది ఎందుకో చేంజ్ అయ్యిందండి. అది ఎందుకు అని అంటే ఫ్యామిలీ పరంగా వాళ్ళు కొన్ని రిస్ట్రిక్షన్స్ అయితే ఫాలో అవ్వాల్సి వచ్చింది. ఇక్కడ నాకు ఫ్యామిలీ గురించి వాళ్ళైతే బర్డెన్ ఫే ఫేస్ చేయాల్సి వచ్చింది అనేది అయితే నాకు కనబడుతుంది. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇటు పక్క మిమ్మల్ని వదలలేకపోతున్నారు, ఒక పక్క మీరే కావాలి అని రాలేకపోతున్నారు. వీళ్ళు అసలు ఎలా అంటే ఒక దీంట్లో జగలవుతున్నారని కూడా చెప్పొచ్చండి. బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు ఎమోషన్స్ని, అలా హోల్డ్ చేసుకొని అయితే ఉన్నారు. చూడండి, చాలా లోన్లీగా అయితే ఫీల్ మీ మీ దగ్గర మీరంటే ప్రేమ చాలా ఉందండి, కానీ మీరు లేకుండా లోన్లీగా ఉన్నారు. కాకపోతే దూరం వెళ్ళాల్సి వాళ్ళ వర్క్ విషయంలో, వాళ్ళు ఫ్యామిలీ వర్క్ విషయంలోనే వాళ్ళు ఎందుకో కానీ మిమ్మల్ని దూరం అయితే పెడుతున్నారండి. అది ఒక ఫ్యామిలీ. ఇక్కడ థర్డ్ పార్టీ నాకేం కనిపించడం లేదు. ఓ ఫ్యామిలీ అనేది అయితే నాకు చూపిస్తుంది. వాళ్ళకి ఫ్యామిలీ పరంగా, లేకపోతే మీ మీరు లవ్ చేసే వాళ్ళకి ఒక ఫ్యామిలీ ఉండొచ్చు. ఇప్పుడు అలా కూడా ఉంటున్నాయి కదా, అందుకే చెప్తున్నా. ఆ ఫ్యామిలీ పరంగా వాళ్ళైతే ఆ దీనికి ఫాలో అయ్యి వాళ్ళ లైఫ్ అయితే దానికి ఫాలో అయ్యిన అయినట్టు లైఫ్ మొత్తం చేంజ్ అయ్యిందండి. ఇటుపక్క మీకు వదలలేకపోతున్నారు, ఒక పక్క వస్తున్నారు, మళ్ళీ వాళ్ళ బాధ్యతలు వాళ్ళకి గుర్తొస్తున్నాయి అన్నమాట. అసలు ఈ గ్రోత్, ఈ కనెక్షన్ని ఎలా గ్రోత్ చేసుకోవాలి అని అయితే వాళ్ళు కష్టపడుతున్నారండి. కానీ ఆ కష్టం ఎలా నేను చే గ్రోత్ చేసుకోవాలనుకుంటున్నాను అనేది మీకు తెలియజేయనివ్వడం లేదు. కానీ వాళ్ళు ఈ ఇది ఈ ఈ లైఫ్ అనే అదే ఎప్పుడు అప్పుడులా ఉంటే బాగుండు, అప్పుడు లాంటి లైఫ్ మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళే ఛాన్స్ వస్తే బాగుండు, ఎప్పుడు మళ్ళీ అలా వస్తుంది అన్నట్టయితే వాళ్ళు వెయిట్ చేసి ఎదురు చూస్తున్నారండి. వాళ్ళు యాక్చువల్లీ వాళ్ళకి వాళ్ళు రావ వస్తున్నారు మీ దగ్గరికి, కానీ అనుకోకుండా మళ్ళీ వెళ్ళిపోవడం. అది ఏంటి అంటే వాళ్ళు ఏవో కొన్ని ఇష్యూస్ అయితే ఫేస్ చేస్తున్నారండి. వాళ్ళు చాలా బ్యాలెన్స్ అయితే చేసుకుంటున్నారు ఎమోషన్స్ని, అది మీకు చెప్పడం లేదు. అప్పుడున్న షేరింగు ఇప్పుడు ఇప్పుడు ఆ షేరింగ్ లేదనమాట. అన్ని మాటలు దాస్తున్నారు, అది మీకు చెప్పుకోలేకపోతున్నారు. మీరు అర్థం చేసుకుంటారా లేదా అనే సిచ్యువేషన్లో ఉన్నారేమో. ఇక్కడైతే మీ మీద ప్రేమ అయితే చాలా ఉందండి. చాలా లోన్లీగా అయితే ఫీల్ అవుతున్నారు. వాళ్ళకి ఒక మీ దగ్గరికి వచ్చి మళ్ళీ హ్యాపీగా ఉండే ఛాన్స్ అయితే ఉంది, కానీ వాళ్ళు రాలేకపోతున్నారు. ఏదైతే ఉందో ఫ్యామిలీ అని ఆ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అక్కడే స్ట్రక్ అయిపోయి ఉన్నారండి వీళ్ళైతే. కానీ ఏదో ఒకరోజు స్టెప్ తీసుకొని అయితే రావడానికి మూవింగ్ అయితే చేస్తారండి వీళ్ళు. ఇదిగోండి ఇక్కడ మూవింగ్ అయితే ఉంది మీ దగ్గరికి రావడానికి, వస్తారు కూడా, వస్తారు. మీ వాళ్ళు అక్కడి నుంచి ప్రయాణించి ఏవైతే మీ జీవితంలో ఇప్పుడు జరుగుతున్న నెగిటివిటీ ఉన్నాయో ఆ నెగిటివిటీని అన్నిటినీ వదిలేసి ఒక పాజిటివ్లోకి మీ దగ్గరికి అయితే వస్తారండి. వాళ్ళు రావాలనే చూస్తున్నారు. ఈ నో కాంటాక్ట్లో చాలా చాలా బాధపడుతున్నారండి, చాలా బాధపడుతున్నారు. వీళ్ళకి ఏదో సమ్ ఇష్యూస్ ఎవరో ఆపుతున్నారు కూడా. ఇక్కడ నాకు థర్డ్ పార్టీ అని చెప్పను కానీ మదరు మదర్ అవ్వచ్చు, వాళ్ళ సిస్టర్ అవ్వచ్చు, ఎవరో ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళైతే ఆపుతున్నారండి తన లైఫ్లో. మీరు మీ దగ్గర మీరే మీరే తన లైఫ్ అనేసి అయితే వాళ్ళు అనుకుంటున్నారండి. వాళ్ళకి మీ దగ్గరికి రావాలనే ఉంది. ఇదిగోండి ఎప్పుడు చూసినా వస్తుంది ఈ కార్డు అయితే. ఇలా చూశాను అంటే అర్థము నాకు యూనివర్స్ మీకు గైడెన్స్ ఇవ్వమని. ఈ లవర్స్ కార్డ్ అనేది ఎప్పుడు అక్కడి వరకు వచ్చిందంటే నాకు ఇది మీకు ఆ సందేశం ఇవ్వడానికే వచ్చింది. వాళ్ళు చాలా ఫేస్ చాలా అసలు చాలామంది చాలా వ్యక్తులైతే ఇంటర్ఫేర్ అయ్యి ఉన్నారండి కొన్ని కొన్ని విషయాల్లో. అలా ఇంటర్ఫీర్ అవ్వడం వల్లనే మీ లైఫ్ చ మీ ప్రేమ చక్ర అనేది ఒక్కసారి తిరిగిపోయిందండి. ఎంతో సక్సెస్గా ఎంతో మంచిగా గ్రోత్లో ఉండి మంచి షేరింగ్లో ఉండే మీరు ఒక్కసారి ఏమైందో తెలియక వెయిటింగ్ సిచ్యువేషన్లో ఉండి అసలు ఏంటి ఎందుకు ఇలా జరిగిందనే ఆలోచనలో మీరు ఉండిపోయారండి. వాళ్ళైతే తప్పు, వాళ్ళ తప్పు అయితే ఏం లేదండి ఇక్కడ. వాళ్ళకి ఏ ఏదో ఒక ఇష్యూ అయితే ఉంది. ఆ ఇష్యూ వల్లనే మిమ్మల్ని దూరం పెడుతున్నారు. కానీ వాళ్ళ మనసులో అయితే మీరున్నారు. చెప్తున్నాను కదా, వాళ్ళన్నింటినీ అప్ అండ్ డౌన్ చేసుకుంటున్నారు. మీ మీద ఉన్న ఫీలింగ్స్ అన్నీ వాళ్ళు హోల్డ్ చేసుకొని ఉన్నారండి. హోల్డ్ చేసుకొని ఉన్నారు, చాలా కష్టపడుతున్నారు. అసలు తన లైఫ్లోకి మిమ్మల్ని ఒక రాణిలా అయితే వాళ్ళు చూస్తున్నారండి. తన లైఫ్లో మీరు ఉండాలనేదే వాళ్ళ కోరిక. ప్లాన్ వేస్తున్నారు, వస్తారు, ఏదో ఒక రోజైతే వస్తారు. కొందరు వ్యక్తులు ఏదో చెడ్డ చెడ్డగా చెప్పడమో ఏదో జరుగుతుంది, అందువల్లనే దూరంగా ఉండడం ఏదో జరుగుతుందండి. ఇక్కడ వాళ్ళకైతే చాలా ప్రేమ ఉంది, మీతో ఉండాలనే వాళ్ళైతే బాగా కనెక్ట్ అయ్యి కోరుకుంటున్నారు. ఒక మదర్ సిచ్యువేషను, వాళ్ళ సిస్టరో ఎవరో అయితే ఆపుతున్నారు వాళ్ళని, అదైతే కనబడుతుంది. నో కాంటాక్ట్ అనేది వాళ్ళకి చాలా బాధ అనిపిస్తుందండి. మీ దగ్గరికి రావాలి, ఒక మూవింగ్ ఫార్వర్డ్ తీసుకోవాలని అయితే వాళ్ళు చూస్తారు, తప్పకుండా మీ దగ్గరికి వస్తారు. ఈ వీడియో అయితే క్లెయిమ్ చేసుకోండి, నెగిటివ్లో మాత్రం ఉండొద్దు. అంటే మీకు అనిపించవచ్చు మా జీవితాలు ఎప్పుడు మారాలి అని, అలా కాదండి. ఒకసారి క్లెయిమ్ చేసుకొని చూడండి, మీ జీవితాలు పాజిటివ్గా అవ్వకపోతే ఒక్క ఏదో ఒక క్షణంలో అయినా మీకు అది ఆ రోజు నేను క్లెయిమ్ చేసుకోవడం వల్ల, ఇప్పుడు నా వీడియో అనే నేను చెప్పను, ఏ వీడియోలు మీరు చూస్తున్నా క్లెయిమ్ చేసుకోండి పాజిటివ్గా వస్తే, అప్పుడు మీ జీవితాలు పాజిటివ్లోకి రావడం చాలా సహజం. ఓకేనా? ఇదైతే నాకు కనిపిస్తుందండి. వాళ్ళకైతే మంచిగా మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మంచి లైఫ్ స్టార్ట్ చేయాలి అని ఉంది. కానీ వాళ్ళకి చాలా ఉన్నాయండి, ఏవో అడ్డంకులు ఉన్నాయి. వాళ్ళ ఫ్యామిలీ ఇష్యూస్ అవ్వచ్చండి. ఎక్కువైతే నాకు ఫ్యామిలీ అనే కనబడుతుంది. ఫ్యామిలీలోనే ఎవరో ఆపుతున్నారు వద్దు అని, లేకపోతే ఏదో ఫ్యా ఫ్యామిలీ ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అయినా అవ్వచ్చు. ఫైనల్ ప్రాబ్లమ్స్ని ఎలా ఫేస్ చేయాలి అన్నట్టు కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఫస్ట్ లవ్ కాదు, మా కుటుంబంని కూడా ఫస్ట్ చూడాలి కదా అన్నట్టయినా వాళ్ళకు ఉందండి. ఈరోజైతే నాకు ఇది చెప్ నాకైతే ఇలాంటి ఆన్సర్ అయితే వచ్చింది. వీడియో కానీ నచ్చితే like and share, subscribe. Bye.